Breaking news చూస్తున్నాం. మూసీ నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది తెలంగాణ సర్కార్. సెర్ఫ్ సీఈఓ దివ్యదేవ్ రాజన్ చైర్మన్గా ఈ కమిటీని నియమించింది. 14 మందితో ఈ ప్రత్యేక కమిటీ పనిచేయనుంది. ముఖ్యంగా ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నిర్వాసితుల జీవనోపాధి కోసమే ఈ కమిటీ పనిచేయనుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండల్ని అడిగి తెలుసుకుందాం. కొండల్, ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది తెలంగాణ సర్కార్. ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంత నిర్వాసితుల యొక్క జీవనోపాధి గురించే ఈ కమిటీ పనిచేయనుంది. అప్డేట్స్ ఏంటి?
ప్రధానంగా మొత్తం 14 మందితో ఈ ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసింది. ఈ రోజు ఉదయం కాకా జయంతి వేడుకల సందర్భంగా cm revanth రెడ్డి కీలక వ్యాఖ్యలు కూడా మనం గమనించాల్సి ఉంటుంది. మూసి బఫర్ జోన్ FTL పరిధిలో ఉన్న నిర్మాణాలను కూల్చివేస్తున్న సమయంలో బీఆర్ఎస్ బీజేపీ నేతలు వాటిని ఆయుధంగా చేసుకొని ప్రజలు రెచ్చగొడుతున్నారంటూ ఆయన కామెంట్ చేశారు. అవసరమైతే ఆ భూ నిర్వాసితుల కోసం, ముఖ్యంగా మూసి నిర్వాసితుల కోసం ఏం చేద్దాం, ఎలా చేసి వాళ్ళకు బాగు చేద్దాం, రండి చర్చించుకుందామని చెప్పి కమిటీని వేద్దాం, ఆ కమిటీలో మీరు కూడా రండి చర్చించుకుందామని చెప్పి సీఎం వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోనే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే 14 మందితో ఈ కమిటీని వేయడం జరిగింది. దీనికి సెర్ఫ్ సిఇఓ నేతృత్వంలో మొత్తం 14 డిపార్ట్మెంట్స్, ప్రధానంగా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు సంబంధించి అన్ని వర్గాలకు సంబంధించిన లైవ్లీహుడ్ కు సంబంధించిన డిపార్ట్మెంట్స్ అందరూ కూడా దీనిలో మెంబర్ గా ఉంటారు. సోషల్ వెల్ఫేర్, మైనార్టీ వెల్ఫేర్, టీమాస్, అదేవిధంగా director of social welfare, school education, ఇలా మొత్తం 14 డిపార్ట్మెంట్స్ సంబంధించిన అధికారులు దీంట్లో మెంబర్ గా ఉంటారు. దీని చైర్పర్సన్ గా SERP CEO, chief executive officer chairman గా ఉంటారు. మొత్తానికి చూసుకుంటే ఈ 14 మందితో కూడిన ఈ కమిటీ మూసి బాధితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారికి 2 BHK double bedroom ఎక్కడ లొకేషన్ ఎక్కడ ఇవ్వాలి, వారికి కావాల్సిన ప్రస్తుతం ఇప్పుడున్న చోట నుంచి వారిని తరలించినట్టయితే వారికి తక్షణం జీవనోపాధికి సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఆ పిల్లల అంటే వారికి ఉన్న కుటుంబ సభ్యుల విద్యార్థులకు స్కూల్స్ కూడా ఇప్పుడు కొన్ని చోట్ల స్కూల్స్ ఉన్నాయి, అటువంటప్పుడు ఆ స్కూల్స్ కూడా తరలించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటి పట్ల ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎక్కడ ఏ లొకేషన్ లో వారిని relocate చేయాలన్నది ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒక పారదర్శకంగా శాస్త్రీయంగా కూడా అధ్యయనం చేసే విధంగా ఈ 14 మందితో కూడిన సభ్యుల కమిటీ పనిచేస్తుంది.
Okay
దీనికి అనుగుణంగానే భూ నిర్వాసితులు, ముఖ్యంగా మూసీ నిర్వాసితుల కోసం బాగు కోసం ప్రధానంగా ఈ కమిటీ పనిచేయబోతుంది.
okay Kondal,
Sunil.
okay Kondal, thank you.